మీరు రావడమే. వీడియోలే.
కాలు పడిందా? గిన్నె తేలేదుగా.
తీస్తా.
పీట మీద పెట్టి అమ్మవారిని.
పాప అది అమ్మా, పీట ఇట్లాగు సీటు.
అదే మీద పెట్టు.
పీట ముందుకు లాగు. పెడతానా?
గిన్నె తీసుకో, గిన్నెకి నీళ్ళు పట్టు. కూర్చోండి సార్.
అవును, అదెందుకు మార్చారు?
ఏం Okay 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 okay.
కూరగాయలు అవి ఇవి పెట్టు. ఇక్కడ నుంచి ఉత్త బొమ్మలే తీసుకెళ్ళా కదా, అందుకని అది కన్ఫ్యూజ్ అయిపోయింది.
సరేలే. నారాయణీ నమోస్తుతే సర్వమంగళ దేవతా స్వరూపిణీ దేవత. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం పసుపు కుంకుమ పూలు. ఓం శ్రీమాత్రే నమః.
పూలయ్యమ్మా.
ఓం అరటి పండ్లు నైవేద్యానికి అరటి పండ్లు. రండి, ఇటు రండి, ఈ పక్క రండి.
అరటి పండ్లు ఉన్నాయి.
ఓం సర్వమంగళ లలిత అంబికా చండీ గాయత్రి త్రిపురాంతకి అపర్ణ పార్వతీ దేవి శంకరి ప్రియదర్శిని ఉమా కాత్యాయని గౌరీ అన్నపూర్ణంచ మాధవి విశ్వేశ్వరి విశాలాక్షి ఓంకారి ప్రణమామి గంగిరిజా శాంభవి అంబా మీనాక్షి త్రిపుర సుందరి దాక్షాయణి ప్రసూనాంబ కామాక్షి నమస్తుతే కళ్యాణి శైలజ వాణి చాముండి భ్రమరాంబికా రాజేశ్వరి మహాలక్ష్మీ ఈశ్వరి లోకపూజిత భవానీ భారతి హైమా సావిత్రి భువనేశ్వరి పరమేశ్వరి జగదంబ మహేశ్వరి భక్తభీష్టని శార్వరి వర్ధని దుర్గా కాళికా సర్వమంగళ భైరవి భార్గవి దేవి వైష్ణవి వరదాయిని శ్రీ సర్వమంగళ దేవతా స్వరూపిణి దేవతాయ నమః.
వెనకటి మా మంచిళ్ళు దేవుడి దగ్గర మంచిళ్ళు ఎత్తగరా. చెంబు చెంబు
హర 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 మహాదేవ శంభో శంకర నమ పార్వతీపత హర హర మహాదేవ.
ఇగో
గొబ్బెమ్మ దేవతా సమేత పుష్పాణి పూజయామి. నైవేద్యం భోత్సమృతమస్తం కదలీఫలవసర నైవేద్యం గొబ్బెమ్మ దేవతా సమేత కదలీఫలవసర. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ ఓం సమాన అవసర నైవేద్యం సమర్పయ. అవసర నైవేద్యానంతరం కర్పూర నీరాజనం ఇద్దరు పట్టుకొనియండి. ఓం హిరణ్య కర్పూర నీరాజనం సమర్పయామి. గొబ్బెమ్మ దేవతా సమేత కర్పూర నీరాజనం సమర్ప నీరాధాచముని.
మేము అక్క చెల్లెలు ఇద్దరు అనుకున్నారే.
ఏది ఈమె? దండం పెట్టుకోండి అందరూ. మళ్ళా వచ్చే సంవత్సరం కూడా ఎట్టగా వెయ్యాలి.
ఇటు నించోండి, ఎందుకు పోయి అటు పక్క నించున్నా సార్?
బాగుంది.
వీడియో కనపడతారు, ఇటు నీళ్ళు నిలబడండి ఇద్దరు.
ఇది
వీడియో తీస్తున్నాడు, రా ఇటు రా, ఇటు పక్క రండి. అట్లా నిలబడండి బాగా ఇద్దరు చెరో పక్క.
ఇది అక్కడ దాంట్లో పెట్టేసి గూట్లో పెట్టేసి కాలుతుంది.
తులసి
అది మహాలక్ష్మి
ఇంక ఇవన్నీ లోపలికి పోని.
చిన్న పళ్ళని తీసుకో. మొత్తం మొత్తం చదివి పెట్టుకోదంట. మొత్తం పూలలో నిన్నుంతునే
ఇది దానికి ఆడపిల్లగా అందరు మొత్తం రెండో దానికి అందరికీ చెప్పేసి.
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన. పీటేసుకుని కూర్చోండి, లేకుంటే పీటేసుకుని కూర్చోండి.
మేడం రండి, మేడం మేడం మీరు రండి.
ఇదిగో ఆ పీటేసుకుని కూర్చో.
నువ్వు కూడా పెట్టేసుకో.
ముందు ముగ్గురు పడి తర్వాత ఐదుగురు పెట్టుకున్నా.
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే ఈ నోమునో చింది ఈశ్వర్లనూరి 360 ఏళ్ల ముత్తైదుతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే ఈ నోమునో చింది నందనవన శ్రీహర్రావు శ్రీలక్ష్మి
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే ఈ నోమునో చింది మధు మాధురి 360 ఏళ్ల ముత్తైదుతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఈ నామమున వచ్చింది శ్రీధరు రాధ 360 ఏళ్ల ముత్తైతనము
ఉయ్యాలలే. వామన ఉయ్యాలలే
శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఈ నామమున వచ్చింది కిరణు జనని 360 ఏళ్ల ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది చంద్రశేఖరు ప్రవళిక 360 ఏళ్ల
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది శ్రీనాథ్ వాణి 360 ఏళ్ల ముత్తైతనము
శ్రీనాథు వాణి వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది లక్ష్మి జోషి 360 ఏళ్ల ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది
మల్లికార్జున పావని
పావని 360 ఏళ్ల ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. వంశీ శ్వేత
వంశీ శ్వేత 360 ఏళ్ల ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది పురుషోత్తము హేమ 360 ఏళ్ల ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఈ నోమునొచ్చింది వీరాంజనేయులు శర్వాణి వామన ఉయ్యాలలే
ఉయ్యాలే. వీరాంజనేయులు శర్వాణి వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన
చెప్పా నొచ్చింది
ఈ నామమున వచ్చింది
శ్రీరాము శ్రీనిజ 330 వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. ఈ నోమునొచ్చిన సుబ్రహ్మణ్యం తనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నామమున వచ్చింది
దీప్తి సాయి
దీప్తి సాయి 360 ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఈ నామమున వచ్చింది శైలజ హనుమంతరావు 360 ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
నారాయణ అమృతవల్లి నారాయణ వల్లి
వచ్చింది నారాయణ వల్లి వల్లెమ్మ 360
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. నరసింహరావు శ్రీలక్ష్మి మీ తమ్ముడు
నరసింహరావు శ్రీలక్ష్మి 360 ముత్తైతనము
తనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి
వామన.
శ్రీను
ఈ నామమున వచ్చింది
గీర్వాణి సీను 360 ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి
వీరవాణి
వామన ఉయ్యాలే.
అనిలు ప్రసన్న అనిలు ప్రసన్న తనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన. శ్రీకాంతు లలిత
ఈ నామమున వచ్చింది శ్రీ లలిత
శ్రీకాంత్ ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది విష్ణు సాయి లక్ష్మి.
విష్ణు సాయి లక్ష్మి ఉయ్యాలలే శ్రీ గౌరి.
వామన
అది అప్పేడు తీసుకోండి మేడం. శ్యామల సీను శ్యామల వామన అపర్ణ రవికిరణ్ రవికిరణ్.
ఈ నోమునోచింది
అరుణ అపర్ణ అన్న ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
తర్వాత
విజయక్క నరసింహరావు.
నోమునోచింది విజయలక్ష్మి
నరసింహరావు ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి.
సీను మామ.
ఈ నోమునోచింది కృష్ణారావు నాగరాజ మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఇంకెవరు చెప్పమ్మా, మీ మామ పేరు చెప్పు. సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం శ్రీదేవి.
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 శ్రీదేవి కదా?
శ్రీదేవి.
మున్నూట
తనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన.
మీ పెద్ద మామ చెప్పు.
శ్రీను సురేఖ.
ఎందుకు కూర్చోకూడదు? కానీ కానీ ఇది ఇంతవరకు ఆపేసి అది చేసుకో.
ఇంతమంది చేత మళ్ళీ ఇంకోసారి. ఆ పీట వేసుకో.
సరే, పద్మజ నాగరాజు చెప్పారా?
ఇదిగో దీని మీద అయినా కూర్చో, ఏం పర్వాలేదు.
దాని మీద కూర్చో.
కింద కూర్చోలేము, నడుములు పడిపోతాయి.
ఇంకేం?
అది ఇంత అంతమంది తీసి ఆ కాలి ఒక రవ్వ కొంచెం ఇరగ తీసుకో కొద్దిగా, అవి వచ్చేటట్టు కనపట్టంలే. ఏనుగు తొండ వస్తుంది కానీ కాదు రావట్లేదు.
ఈసారి భలే స్ట్రాంగ్ చేశారు.
చలికి బాగా మట్టుగా చలి గట్టి పడిపోయింది.
గట్టిగా చేసేయ్. నడుములు పడిపోతాయి.
పూలన్నీ తీసేదా?
ఉంచు. తీసి తీసేసి దేవుడి దగ్గర.
ఉంచేసేయ్. ఆ పైన పైన పూలన్నీ తీసి ఒక పక్కన పెట్టు.
దేవుడి దగ్గర పెట్టు.
దేవుడి దగ్గర పెట్టు.
పక్కన పెట్టు.
ఇప్పుడు ఇవి ఎందులో చెట్టుకు
మన ఇంట్లో మన పిల్లలందరూ అయినారా?
అంతేగా. పెట్టేసేలే. సర్వాణి అకాల.
బియ్యం పొంగల్ చేసుకుంటారు.
అవునా? సరే, ఆ ప్లేట్ ఆ ప్లేట్ తీసుకో.
దీంట్లో పోసి.
దాంట్లో పెట్టుకో. ఆ కింద పెట్టుకోలేకపోతే.
ఆ రెండు బొమ్మలు దీంట్లో పెట్టుకోలేకపోతే.
గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది ఈశ్వర్ల గౌరీ 360 ముత్తైదుతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది నందనవన శ్రీహరిరావు శ్రీలక్ష్మి 360
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది మధు మాధురి 360 ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది శ్రీధరు రాధ 360 ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది జనని కిరణు 360 ముత్తైదుతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే. ఈ నోమునోచింది చంద్రశేఖర్ ప్రవళిక 360 ముత్తైతనము
వామన ఉయ్యాలలే శ్రీ గౌరీ వామన ఉయ్యాలలే.
ఈ నోమునోచింది లక్ష్మీ
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
సుబ్రహ్మణ్యం శ్రీదేవి
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి పురుషోత్తం ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
గౌరీ సుబ్రహ్మణ్యం
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. ఈ నోమునొచ్చింది మళ్ళీ పావని.
శ్రీకాంత్
నువ్వు ఎట్టంటే అటు చెప్తే మర్చిపోతావు మధ్యలో. ఒక లైన్కి వస్తే బాగుంది.
శ్రీనిజ శ్రీరామ
వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
వచ్చింది పావని మల్లికార్జున
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
వచ్చింది శ్వేత
వంశీ ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
వచ్చింది గౌరీ
సుబ్రహ్మణ్యం ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. శ్యామల
వచ్చింది శ్యామల శ్రీనివాసులు
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
వచ్చింది విష్ణు సఖా లక్ష్మి మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే.
లక్ష్మి. పొదిలోని పేరు చెప్పల. పొదిలోని పొదిలి విశ్వనాథరావు ప్రమీల. ప్రమీల అదే గుర్తు రావటం అసలు.
మరి పాపాయి పేరు చెప్పు.
పాప పాప ఛీ, గౌరీ మల్లికార్జున.
గౌరీ మల్లికార్జున
ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ
గీర్వాణి.
మళ్ళీను అమ్మాయి ఉమా
ఉమా.
మళ్ళీ
ఉమా ముత్తైతనము వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే. ఈ నోమున వచ్చింది
వీరాంజనేయులు గీర్వాణి.
వీరాంజనేయులు సర్వాణి.
అందుకనే పడిపోయినట్టుంది బొమ్మ.
ఒక నిమిషం పెట్టుకో.
ప్రసన్న వాళ్ళ ఆయన పేరు
అక్కడక్కడ అనిల్ ఇట్లానే ఉంటారు.
అనిలు ప్రసన్న
వరుసగా ఉంటాయి.
అదే వరుసగా చెప్పాను కదా.
ఇంకెవరు లలిత వాళ్ళు చెప్పేసాము, ప్రవళిక వాళ్ళ అమ్మ చెప్పాము.
ఈ నోమున వచ్చింది
ఉమా
పద్మ.
ఉమా పద్మ. ఈ నోమున వచ్చింది
వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. మేడం మీరు చెప్పండి.
వచ్చింది
మేడం పట్టుకోండి, ఇరాని మీరాని ఇంకా.
నువ్వులే ఆమె పట్టుకో.
చాలా వెయిట్గా ఉంది.
జర్నీ ఇంకోటి ఎవరు?
రేపు రేపు
పట్టుకోండి రా.
వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
సరే, చిన్న బొమ్మలు చేయించాను.
మేడం చెప్పండి మేడం.
ఇప్పుడు తెలుస్తుంది వెయిట్ ఉండే.
రోహిణి శ్రీ చైతన్య.
మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
ఉమ్మకారా?
శ్రీలత.
చెప్పు.
రండి, పట్టుకోండి.
నువ్వు.
పట్టుకో. నేను వచ్చింది రమాను సీను మున్నూట ముత్తైతను వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన
వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
పట్టుకో.
ఈనామున వచ్చింది శ్రీలత.
శ్రీ కిరణ్ కిరణ్ కిరణ్.
కిరణ.
ఉయ్యాలలే శ్రీ గౌరి వామన.
ఈనామున వచ్చింది ప్రసన్నానిలు మున్నూట ముత్తైతను
అనే అరుణ మీ కృష్ణమూర్తి కదా? చెప్పిందా?
చెప్పా, చెప్పింది.
మున్నూట ముత్తైతను వామన ఉయ్యాలలే శ్రీ గౌరి వామన ఉయ్యాలలే.
హనుమంతరావు శైలజ మున్నూట ముత్తైతను వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన. ఈనామున వచ్చింది బాల నారాయణ మున్నూట ముత్తైతను వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఇంకెవరు? వామన ఉయ్యాలే శ్రీ గౌరి.
మా శివన్న భార్య పేరేంది మా?
మున్నూట ముత్తైతను ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
మా అన్న. లలిత. శివ శివ అని లలిత. శివ లలిత.
సరేలే.
శివ లలిత.
వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఈ నమున వచ్చింది శివ లలిత మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే.
వాసు ఇందిర.
ఈ నమున వచ్చింది వాసు ఇందిర మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన. మీ పెద్దమ్మ పేరు చెప్పు. ఈ నమున వచ్చింది ఇందిర. మీ పెద్దనాన్న పేరు?
ఆయన పేరు కూడా నాగరాజు అనుకుంటా.
నాగరాజు.
శ్రీ అండ్ శ్రీమతి అండి.
వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఇంకెవరా?
ఎవరున్నారు?
మీ పిన్నమ్మ పేరు?
పద్మా నాగరాజ.
నాగరాజు మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఇంకెవరు?
అవసరానికి గుర్తురారు.
కేరళ చెప్పు. కేరళ ఎవరు?
మే అందరు చెప్పేసావా?
అన్నా వదిన.
మీ అన్నమే ఆదిత్య గాయత్రి కదా?
మీ అన్న రేష్మి సునీల్.
సునీల్.
రేష్మి సునీల్ మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
నాగమల్లి గాయత్రి మర్చిపోయాం అసలే. నాగమల్లి గాయత్రి, ఆదిత్య గాయత్రి.
చెప్పు.
సుజిత్.
సుజిత్.
ధన్య.
ధన్య. సుజిత్ ధన్య మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. ఇంకెవరు చెప్పు.
ఇంకొకరు అజిత్.
అవసరానికి గుర్తుండి అసలుకి.
శాలిని. అజిత్ శాలిని కదా?
సార్, మీరే వాళ్ళు కాదు సార్.
వాళ్ళ పెదనాన్న పిల్లలు.
పెదనాన్న పిల్లకాయలు.
కేరళ వాళ్ళు అంటుంటే.
అమ్మాయి పేరు ఏదో ఉంది, దీప్తి.
మళ్ళీ గాయత్రి చెప్పు.
శ్రీ అండ్ శ్రీమతి అని చెప్పమ్మా, తప్పుంటే.
ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ వచ్చింది మళ్ళీ గాయత్రి, మల్లికార్జున గాయత్రి,
మల్లికార్జున నాగమల్లి.
నాగమల్లి.
ఉయ్యాలే శ్రీ గౌరి.
ఆదిత్య గాయత్రి.
ఆదిత్య గాయత్రి మున్నూరేళ్ళ ముత్తైతనము ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
వాళ్ళ అన్న. వాళ్ళ అన్నే.
అది ఇంకెవరో ఉన్నారే, ఇంకో జ్యోతి ఎవరో.
వీళ్ళన్న ఆదిత్య. కిరణ్మయి అబ్బాయి పేరు ఏందమ్మా?
అబ్బాయి పేరు
హేమంత్.
హేమంత్.
కిరణ్మయి హేమంత్ మున్నూటలు ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
నరసింహ లక్ష్మి చెప్పారా? వాళ్ళ
అదే కాబట్టి గుర్తు రాదు.
అంజుబాబు గిర్వాణి వచ్చింది.
అంతేనా? ఇంకెవరా?
వాళ్ళిద్దరు నేనే రోజు అదే రోజు ఇదే పెద్ద నేనంతే. శర్వాణి గిర్వాణి.
వదినా వదినా, మోహన్ రావు పెద్దనాన్న అనురాధ, మోహన్ రావు పెద్దనాన్న.
మోహన్ రావు అనురాధ.
రావు మున్నూటల ముత్తైతనము
ఉండు, చెప్తా చెప్తా. రాజేష్ అన్న సుజాత.
రాజేష్ సుజాత.
రాజేష్ అన్న సుజాత.
సుజాత రాజేషు మున్నూటల ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే. నోచింది కృష్ణ శ్రీకాంత్ మున్నూట ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
అన్న ఫ్రెండ్.
అక్కడ హైదరాబాద్.
హైదరాబాద్.
పోగానే వస్తారు.
ఇంకా మర్చిపోయా, బిందు మీ పేరు, కూతురు పేరు చెప్పు. నువ్వెందుకు అనుకున్నావా?
బిందు.
బిందు, హిమ బిందు విష్ణు కదా?
బిందు.
ఈ విష్ణు.
విష్ణునా?
విష్ణు.
మున్నూటల ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
పెద్దది ఇందు.
తేజ.
తేజ ఇందిరా ప్రియదర్శిని.
మున్నూటల ముత్తైతనము వామన ఉయ్యాలే శ్రీ గౌరి వామన ఉయ్యాలే.
తేజ తేజ.
మీ కూతురు పేరు చెప్పుకో.
చెప్పా.
ఇంకెవరున్నారు?
ఇంకంతేనా?
వచ్చింది ఈశ్వర్ల గౌరి మున్నూటల ముత్తైతనము
మీ తరపున ఎవరున్నా చెప్పుకోండి. మీ మరదళ్ళు, ఆడపడుచులు, మీ అక్కలు. మీ అక్క పేరు చెప్పవా?
అందరు చెప్పుకోండి.
అంత అయిపోయిందా?
ఇంకా అది ముంచేసి ముంచి కొంచెం అంత ఇడిచి ఇది పెట్టేసి. దాంట్లో పెట్టు. ఆ గుడ్డ కూడా ఒకటి పెట్టు.
అదే కదా.
గుడ్డను ఒకటి ఇది.
చాలా గట్టిగా ఉంది రాదా. బాగా గట్టిగా
ఒక గుడ్డ నీ దాంట్లో, ఒక గుడ్డ అమ్మాయి దాంట్లో. ఒకటే ఒక గుడ్డే. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి
Very good.
అడిగిన వారికి అభయము ఇచ్చే.
పులుసు అన్నం.
ఇది కదా.
ఇది చింతపండు పులిహోర, అది నిమ్మకాయ పులిహోర.
ఆహా, అన్నీ అవే కాదే వెరైటీలా.
దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి కోమలి.
వీడియో చూసిన వాళ్ళు దీనిలో తీసుకోవాల్సింది.
ప్రకాశిని కోమలి కంచి కామాక్షి మధుర మీనాక్షి కంచి కామాక్షి మధుర మీనాక్షి
గల్లు గల్లున కాలి గజ్జాలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. గల్లు గల్లున కాలి గజ్జాలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించుకొన్నట్టి జడలోన గంగను ధరించుకొన్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే మంగళం మంగళం అంబానీకు మంగళం మంగళం. చంగావి చీరలు కొంగులు జారంగ రంగైన నవమోహనాంగి ఎక్కడికే. చంగావి చీరలు కొంగులు జారంగ రంగైన నవమోహనాంగి ఎక్కడికే. పులితోలు రత్న కిరీటము ఏ వేళ కరుణా కటాక్షి ఎక్కడికే. కడుపెద్ద రుద్రాక్ష మెడలోన హారములు కడుపెద్ద రుద్రాక్ష మెడలోన హారములు శిరమున మెరసిన శివుని సన్నిధికే మంగళం మంగళం అంబానీకు మంగళం మంగళం. గల్లు గల్లున కాలి గజ్జాలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించు
మీరంటే వాళ్ళకి.
నాలుగు వేదముల గొలుసుల మరించి జో జో బలువైన పనిరాజు పాకున మరించి చెలుల డోలికలోన చేర్చి లాలించి జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో
అడ్వాన్స్ కట్ చేస్తే కష్టం కదా.
మార్చుకు రావచ్చు.